కట్ చేసి పెట్టుకో సగం సగం.
విను. కడిగినావా?
కడుగుతుంది ఇక్కడ. ఇంగ్రీడియంట్స్ తర్వాత ఇది కానీ how to making palak pakodi అని పెట్టి, సరేనా? ఇట్లా కడగాలి పాలకూరని. వాయిస్ పెట్ట పిల్ల, పెట్టాలంటే వేరే వాయిస్ పెట్టు. ఇట్లా పిసికి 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 కడగాలి. వన్నయ్య, నువ్వు కూడా అను.
పోరా, ఎలా పడేవురా?
లేవా?
ఏయ్.
లే లే శిరణ్.
ఏం చేస్తున్నావు పండు? ఉమ్? ఏ?
తిమ్మింగ్ తిమ్మింగ్ అవుతావు నువ్వు ఇప్పుడు, తిమ్మింగ్ చేస్తావు. తిమ్మింగ్ ఇట్లా వస్తుంది. నువ్వు చూడు, చించేస్తాడు ఏదైనా. మన గంట పల్చగా వేస్తుంది మరి.
అవునా?
పల్చగా వేస్తుంది అసలు, ఎట్లా చేస్తుందో ఏమో. ఆ కోల మంచిగా అనిపిస్తుంది నాకు అది.
సన్నటిది.
గీతలు గీతలు ఉంటాయి అది.
ఈ కోల అయితే నాకు జారుతుంది ఇద్దరు.
అయినా తింటేస్తారు. నాకు అలవాటు. ఇంకా మందంగా ఉంటే సగానికి ఎక్కువ తింటేస్తారు.
మరి నువ్వు మందం చేసేది ఎప్పుడు చూసినా?
నాకు మందం ఇష్టం.
ఏమో మరి ఇద్దరు పలుచగా.
గిత్తరా మరి అట్లనే ఉంటుంది. ఎట్లా పడితే అట్లా.
ఒక పిల్ల నన్ను తీయకు. అమ్మ, నన్ను తీయకు తల్లి. అదొక దాంట్లో వేస్తున్నావు అన్ని.
పైసలు వస్తే ఇంకా ఇస్తుందిలే.
మా ఇచ్చేది ఇక ఆశ మళ్ళీందంటే ఇస్తా అని అంటది.
అబ్బా, కొన్నాను కదా 500, 1000 రూపాయలు.
గన్ని వీడియోలలో పడితే 500 అంట.
అన్ని ఎన్ని వస్తాయి మరి? ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ వేలు వేలు వస్తాయి. బట్టల మందం వస్తుంది మళ్ళీ కొత్త కొత్త వీడియోలు చేయడానికి.
2000 ఇచ్చినా కానీ 7 రూపాయలు జాకెట్లు పోయినా మూడు చీరలు వస్తాయి.
నీళ్ళు ఆగకు. లేపుతలే చూడండి బాటిల్. బాటిల్ లేపుతా.
మంచం పట్టుకురా చీరలమ్మ. ఆమె గట్టయితే గిటైరే గిటైరి ఓ పిల్ల.
ఏంటిది?
ఓవర్.